ఏపీలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మహిళలకు పర్టికులర్గా చూసుకుంటే కనుక ఈ నాలుగు పథకాలు రిలీజ్ చేస్తుంది. నాలుగు పథకాలు ఏ పథకాలు తీసుకొస్తుంది, ఎప్పటి నుంచి తీసుకొస్తుంది, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పర్టికులర్గా మహిళల సంక్షేమం కోసం ఆలోచించి సూపర్ సిక్స్ స్కీమ్స్, దీంతో పాటే మేనిఫెస్టోలో పలు సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగిందండి. ఇందులోనే భాగంగా చూసుకుంటే కనుక ఇప్పటికే సంక్షేమ పథకాలు అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. సూపర్ సిక్స్లో భాగంగా చూసుకుంటే తల్లికి వందనం పథకం కావచ్చు, ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఇలా సంక్షేమ పథకాలు అయితే వచ్చినాయండి. ఇంకా రావాల్సి అయితే ఉందండి. సూపర్ సిక్స్లో చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి ఎప్పటి నుంచో మహిళలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. చాలా పెద్ద పథకం అండి ఇది. మహిళలందరూ కూడా ఆర్థికంగా ఆదుకునే పథకం ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది ఒక ఇంటికి, రేషన్ కార్డు ఉన్న ఒక ఇంటికి ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారుల ఇంటికి అయితే పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి అయితే వస్తాయండి. మరి ఈ యొక్క పద్దెనిమిది వేలు రావాలంటే ఎవరైతే మహిళలు ఉన్నారో ఖచ్చితంగా వారు కూడా కొన్ని రూల్స్ అయితే పాటించాల్సి అయితే ఉంటుంది. ఆ రూల్స్కి అనుగుణంగా వారైతే వారి జీవన విధానం అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అప్పుడే వారికి అయితే ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్, పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం అయితే రావడం అయితే జరుగుతుంది. ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎవరైతే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు బిలో పవర్టీ లైన్లో ఉండి వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరైతే ఉంటారో వారికైతే ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఈ యొక్క స్కీమ్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ అనేది కన్ఫర్మ్ చేశారండి. కాబట్టి ఈ యొక్క ఏజ్లో ఉన్నటువంటి మహిళలు మాత్రమే, మీకు వైట్ రేషన్ కార్డు ఉంది, అందులో మీరు తల్లి అయి ఉన్నారు, మీకు పిల్లలు ఉన్నారు, అయినప్పటికీ మీరు ఇంట్లో ఒక్కరికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. వారికైతే కంపల్సరీ పద్దెనిమిది సంవత్సరాలు అనేది దాటి అయితే ఉండాలండి. మీరన్నా అప్లై చేయొచ్చు, లేదా మీ పిల్లల చో పిల్లల చేత కూడా ఈ యొక్క స్కీమ్ అయితే అప్లై చేయించుకోవచ్చండి. కానీ కంపల్సరీ వారికైతే పద్దెనిమిది సంవత్సరాలు అయితే పూర్తి అయితే అయ్యి ఉండాలండి. అప్పుడు ఈ యొక్క స్కీమ్ డబ్బులు అయితే వస్తాయండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ఈ రకంగా మహిళలందరూ కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. రాష్ట్రంలో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ కలిగి ఉండి వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరైతే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటారో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందలు ఖాతాలో జమ చేస్తారు. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది పొందొచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే తీసుకొస్తామని చెప్పారు. అంటే ఈ సంవత్సరంలోని యొక్క సూపర్ సిక్స్ స్కీమ్ ఏదైతే ఉందో ఆడబిడ్డ నిధి పథకం అయితే కంప్లీట్ చేయబోతున్నారండి. ఇక దీంతో పాటే ఫర్దర్గా మరో మూడు స్కీమ్స్ అయితే వస్తున్నాయండి. ఆ స్కీమ్స్ ఏంటంటే ఫస్ట్ చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అండి. ఈ యొక్క ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుంది. ఈ యొక్క స్కీమ్ అనేది ఎందుకంటే పర్టికులర్గా ఈ లక్ష రూపాయలు అనేది లోన్ కింద అయితే ఇస్తున్నారండి. డబ్బులు అయితే అకౌంట్లో వేసేదేం కాదు. అయితే ఇది స్కీమ్ ద్వారా మీకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటంటే ఇంట్రెస్ట్ డబ్బులు అనేది మాఫీ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ డబ్బులు అంటే యూజువల్గా మీరు బ్యాంక్ నుంచి ఏమైనా లోన్ తీసుకున్నారనుకోండి, దానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి.
ఆహ్, టెన్ పర్సెంట్, ట్వెల్వ్ పర్సెంట్ ఇలాగా ఒక రూపాయి పైన ఎక్కువైతే బ్యాంకులు కూడా వసూలు చేయడం జరుగుతది. కానీ ఇక్కడ చూసుకుంటే గనక పావలా వడ్డీ పైన మీకైతే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష రూపాయలు అయితే లోన్ అయితే ఇస్తున్నారండి. ఇక దీని తర్వాత ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా రెండు లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి. ఈ రెండు లక్షల లోన్ కూడా సేమ్ ఇదే ఇదే అదే విధంగా మీకు ఇరవై ఐదు పైసలు అయితే ఇంట్రెస్ట్ అయితే పడుతుందండి. ఒక ఇరవై ఐదు పైసల పైన మీకైతే తిరిగి కట్టడానికి నాలుగు సంవత్సరాలు అయితే టైం అయితే ఇస్తారండి. మీకు పావలా వడ్డీ పైన ఇక్కడ రెండు లక్షలు, అదొక లక్ష, మొత్తం మీద మూడు లక్షలు ఈ యొక్క రెండు పథకాల ద్వారా మీరైతే పొందొచ్చండి. ఎవరైతే మహిళలు ఉన్నారో, డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా సూపర్ స్కీమ్స్ అయితే తీసుకొచ్చిందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ స్కీమ్కి సంబంధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సాంకేతిక పరంగా మనకైతే అప్డేట్స్ అయితే వచ్చినాయండి. త్వరలోని యొక్క స్కీమ్స్ అయితే తీసుకొస్తున్నట్లు కూడా తెలిపారండి. ఇక ఈ రెండు స్కీమ్స్ అండి. దీని తర్వాత చూసుకుంటే కనుక ఇంకో స్కీమ్ అయితే ఉందండి, సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం అనేది ఓల్డ్ పథకం అండి, ఎప్పటి నుంచో ఉన్నటువంటి పథకమే. ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో, డ్వాక్రా గ్రూపుల్లో ఉండి లోన్ తీసుకుంటున్న వారికి సంబంధించి ఈ యొక్క స్కీమ్ అయితే వర్క్ అవుతుందండి. డ్వాక్రా గ్రూపుల్లో ఒక గ్రూప్ మొత్తం కూడా ఇరవై లక్షల లోన్ తీసుకుందనుకోండి, వారికి పది లక్షల పైన ఇంట్రెస్ట్ అయితే నార్మల్గా పడుతుంది. ఇంకో పది లక్షల పైన గవర్నమెంట్ అయితే ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం జరుగుతుంది. ఈ రకంగా డ్వాక్రా మహిళకైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి. సున్నా వడ్డీ పథకం అనేది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే తీసుకొస్తామని చెప్పారు. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా సున్నా వడ్డీ పథకాన్ని అయితే పెట్టిందండి. డ్వాక్రా మహిళలందరూ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అప్ టు పది లక్షల దాకా ఎవరైతే ఏ గ్రూప్ అయితే పది లక్షల వరకు కూడా గ్రూపుల్లో డ్వాక్రా లోన్స్ తీసుకుని ఉంటారో వారికి సంబంధించి ఈ ఇంట్రెస్ట్ డబ్బులు అయితే మాఫీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ కనుక ఇరవై లక్షలు తీసుకున్నా, అంతకన్నా ఎక్కువ లోన్ తీసుకున్న వారికైతే పది లక్షల వరకు కూడా ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అయితే మాఫీ చేయడం జరుగుతుందండి. మొత్తం మీద ఈ రకంగా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే తీసుకురాబోతుంది. మొత్తం మీద ఈ నాలుగు పథకాలు కూడా ఏపీలో white ration card, smart ration card ఎవరికైతే ఉంటుందో వారికైతే వర్తించబోతున్నాయండి. ఈ స్కీమ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియో తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.